క్రీస్తునందు ప్రియ యూట్యూబ్ వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రతిదినం దేవుని యొక్క వాక్య ధ్యానం నిమిత్తం మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఆదివారం ఏడవ తారీఖు. బైబిల్ చదివారా? ఆదివారం ఆరాధన ఉంది కదా అని హడావుడిగా వెళ్ళి వాక్యాన్ని విని వచ్చేసి ఇంటికాడ సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉన్నారా? ఒకవేళ ఈ వారం అంతా మీరు బైబిల్ చదవకపోతే ఈరోజు సెలవు కాబట్టి తప్పకుండా ఇప్పటి వరకు ఇరవై అధ్యాయాలు మనం ధ్యానించాం. ఈ ఇరవై అధ్యాయాలు కూడా మీరు ముగించడానికి ఒక మంచి అవకాశాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి సద్ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందండి. వాక్యాన్ని మీరు ఎంత బాగా చదవగలిగితే దేవునితో అంతా మీకు సహవాసం ఏర్పడుతుంది. వాక్యానికి మనకి ఎప్పుడైతే బంధాన్ని ఏర్పాటు చేసుకుంటామో పరసంబంధమైన ఆశీర్వాదాలు అనుభవించడానికే పరలోక జ్ఞానం మీకు కలుగుతుంది. ఒకవేళ వాక్యం చదవకుండా మీరు కనుక ముందుకు వెళ్తే సంవత్సరాల తరబడి సంఘాలకు వెళ్తారు, కానీ వాక్యం నేర్చుకున్నటువంటి విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. చాలామంది ఏం నేర్చుకున్నారంటే వాక్యానికి బదులు రాజకీయాలు చేయటం, పెద్దలు అని అనిపించుకోవడం, తర్వాత పదవి వ్యామోహం, అంటే సంఘంలో పాస్టర్ గారు ఏదైనా పోస్ట్ ఇస్తాడేమో అని ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. వారిని నిలబెట్టి వాక్యం ఏంటి అని అడిగితే వాక్యంలో ఉన్న అసలు అసలు మెయిన్ బేసిక్స్ కూడా తెలియదు. కనీసం ప్రార్థన చేస్తే ఎలా చేయాలి, ఆమెను ఎలా చెప్పాలో కూడా తెలియదు. అలాగా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నారు. మరి సంఘానికి కూడా ఓ సంవత్సరాల నుండి వస్తూ ఉంటారు, ఏం నేర్చుకుంటారు? పరిశుద్ధతను గురించిన విషయాలు నేర్చుకోరు, భక్తి విషయాలు నేర్చుకోరు, మంచి మార్గాన్ని నేర్చుకుంటలేదు. ఈ కడవరి దినాల్లో మనం గమనించాలి, సైతాను బాగా క్రియ చేస్తూ ఉన్నాడు, సాతానుడు బాగా క్రియ చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. చదవకపోతే గుడిగా వెళ్ళిపోతాం. గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపుతాడా, వాడిద్దరు కలిసి గుంటలో పడతారంట. ఎందుకు గుడ్డివాళ్ళు అంటున్నానంటే, ఓ గుడ్డివాడు అతడు బోధకుడు కాదు, కానీ గుడ్డివాడు, గుడ్డివాడైన బోధకుడు అంటే అసలు అతనికి సేవకుడు అంటే ఏంటో తెలియదు, సేవకుడు విలువ తెలియదు, అతడు సేవకుడు అయిపోయాడు. ఇప్పుడు అతడు దారి చూపిస్తున్నప్పుడు ఆ దారిలో పోయే వాళ్ళు ఏమంటారు, అతడు గుడ్డివాడైనప్పుడు అతను వెంబడించే వాళ్ళు కూడా గుడ్డివాళ్ళే. అసలు సేవకుడు అనే అర్థం కూడా చాలామందికి తెలియదు. సేవకుడు అంటే ఏంటి, పాస్టర్ అంటే ఏంటి, కాపర్ అంటే ఏంటి, వాళ్ళకున్న ఆ యొక్క ఆధిక్యతలను ఎలాగ దేవుడు నియమించాడు అనే విషయం కూడా తెలియదు. గుడ్డిగా వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో మా తాత ముత్తాతలు చర్చానో, లేకపోతే మరొకటి మా బంధువులు చర్చానో, లేకపోతే మరొకరు తెలిసిందోనని దగ్గరుందని పోతారు. ఇదంతా ఏంటంటే అజ్ఞానం. జ్ఞానం లేకపోతే ఎక్కడైనా సరిపెట్టుకుంటాం. కానీ జ్ఞానవంతుడు తన ఆత్మను కాపాడుకుంటానికే నిర్మలమైన వాక్యం ఎక్కడ దొరుకుతుందో అక్కడే ఉంటాడు. కనుక మీరు వాక్యాన్ని చదివితే మీరు వెళ్తున్న సంఘం మీకు అర్థమవుతుంది. మీరు వాక్యాన్ని చదివితే మీరు ఎదుగుతున్న ఆత్మీయత ఏంటో మీకు అర్థమవుతుంది. వాక్యం చదవకుండా కేవలం రాజకీయాల కోసం మందిరాలకు వెళ్తే ఉపయోగం ఏమీ లేదు. ఆ భక్తిని దేవుడు మెచ్చడం. నలుగురిని పోగేయడం గొప్ప కాదు. నలుగురిని పోగేసినా అక్కడ దేవుడి సన్నిధి, దేవుడి ప్రసన్నత లేకపోతే ఏముంటుంది? అరిసరిసి ఆరాధన చేసినా, అన్య భాషలే మాట్లాడినా, లేకపోతే డ్రమ్మో బాగట్టు ఉద్యమం అని చెప్పి మారుమోగించిన ఏ ఉపయోగం లేదు. క్రియలు పరిశుద్ధంగా లేనప్పుడు పెదాలు పరిశుద్ధంగా ఎలా ఉంటాయి? కాబట్టి వాక్యాన్ని చదివితే ఇవన్నీ అర్థమవుతాయి. కాబట్టి ప్రతిరోజు వాక్యాన్ని చదవండి. ఆదివారం అని అశ్రద్ధ చేయకండి, సోమవారం అని సొమ్మసిల్లిపోమాకండి. ప్రతిరోజు వాక్యాన్ని చదవండి. ఆ రీతిగా దేవుడు మీకు సహాయం చేయనుగాక. మంచిది. మొదటిగా ఇరవై ఒకటో అధ్యాయాన్ని మనం చదువుదాం. ఇరవై ఒకటో అధ్యాయం చదువుతున్నాను, గమనించండి. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గురించి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడును తనకు శారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. మరియు దేవుడు అబ్రహాము ఆజ్ఞాపించిన ప్రకారము అతడు ఎనిమిది దినముల వాడై ఇస్సాకు అను తన కుమారునికి సున్నతి చేసెను. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు అతను పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసును, వినువారెల్లా నా విషయం నవ్వుదురనెను. మరియు శారా పిల్లలకు స్తన్యమిచ్చునని ఎవరు అబ్రహాముతో చెప్పును? నేనే అతని ముసలితనమందు కుమారుని కంటిని గదా అనెను. ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహాము ఐగుప్తీయురాలైన హాగరు కనిన కుమారుడు పరిహసించుట శారా చూసి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహాము మిక్కిలి దుఃఖము కలుగజేశాను. అయితే దేవుడు ఈ చిన్నవాణ్ణి బట్టియే నీ దాసీని బట్టియే నీవు దుఃఖపడవద్దు. శారాయి నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము. ఇస్సాకు వలన అను అయినదియే నీ సంతానం అనబడును. అయినను ఈ దాసీ కుమారుడును నీ సంతానమే గనుక అతనికి కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పెను. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలో నీళ్ళైపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవారిని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరం విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకునుము, వాణ్ణి గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కనులు తెరిచినందున ఆమె నీళ్ల ఓటును చూచి వెళ్ళి ఆ తిత్తి నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు ఆ చిన్నవానికి తోడైండెను. అతడు పెరిగి పెద్దవాడై అరణ్యములో కాపురముండి విల్లుకాడైను. అతడు పారాను అరణ్యములోనున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెండ్లి చేశాను. ఆ కాలమందు అబీమెలెకును అతని సేనాధిపతి అయిన పీకోలును అబ్రహాముతో మాట్లాడి, నీవు చేయి పనులన్నిటిలో దేవుడు నీకు తోడై ఉన్నాడు కనుక నీవు నన్నైన్ను నా పుత్ర పాత్రాదులైన నన్ను వంచింపక నేను నీకు ఉపకారము చేసిన చొప్పున నాకు నీవు పరదేశమై ఉన్న ఈ దేశమునకు చేసేదనని దేవుని పేరట ఇక్కడ నాతో ప్రమాణం చేయమని చెప్పాను. అందు అబ్రహాము ప్రమాణం చేసే చేసేదనన్ను. అబీమెలెకు దాసులు బలత బలాత్కారంగా తీసుకున్న నీళ్లబావి విషయమై అబ్రహాము అబీమెలెకును ఆక్షేపింపగా, అబీమెలెకు, ఈ పని ఎవరు చేసిరో నేను ఎరుగను, నీవు నాతో చెప్పలేదు, నేను నేడే గాని ఈ సంగతి వినలేదని చెప్పగా, అబ్రహాము గొర్రెలను గొడ్లను తెప్పించి అబీమెలెకిచ్చెను. వారిద్దరు ఇట్లు ఒక నిబంధన చేసుకునిరి. తర్వాత అబ్రహాము తన గొర్రెల మందలో నుండి ఏడు పెంటి పిల్లలను వేరుగా నుంచెను గనుక అబీమెలెకు అబ్రహాముతో, నీవు వేరుగా ఉంచిన ఈ ఏడు గొర్రె పిల్లలు ఎందుకని అడిగాను. అందుకు అతడు, నేను ఈ బావి త్రవ్వించినందుకు నాకు సాక్ష్యార్థముగా ఈ ఏడు గొర్రె పిల్లలను నీవు నా చేత పుచ్చుకొనవలనని చెప్పాను.
అక్కడ వారిద్దరూ అట్లు ప్రమాణం చేసుకున్నందున ఆ చోటు బెర్షెబా అనబడెను. బెర్షెబాలో వారు అలాగున అలాగూ ఒక నిబంధన చేసుకున్న తరువాత అబీమెలెకు లేచి తన సేనాధిపతి అయిన సీకోలుతో ఫిలిష్తీయుల దేశమునకు తిరిగి వెళ్ళెను. అబ్రహాము బెర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి అక్కడ నిత్యదేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేసెను. అబ్రహాము ఫిలిష్తీయుల దేశములో అనేక దినములు పరదేశిగా నుండెను. ఇరవై ఒకటో అధ్యాయాన్ని మనం ముగించాం. ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో శారా గర్భం తెరవబడడం, ఇసాకును కనడం, ఇసాకుకి పాలివ్వడం, ఇసాకుని పెంచడం, ఇసాక్ అనే పేరు పెట్టడం, ఇసాక్ అంటే నవ్వని తెలియజేయడం. శారా అంటుంది, నాకు నవ్వు కలుగు చేశాడు, ఈ వార్త విన్న వాళ్ళందరికీ నవ్వు కలుగుతుంది అని చెప్పడం. ఆ తరువాత ఇష్మాయేలు ఇసాకుని ఇబ్బంది పెట్టినప్పుడు శారా చెప్తుంది, ఈ దాసిని దాసి కుమార్ని పంపివేయమన్నప్పుడు దానికి దాని విషయమై దేవుడు కూడా అంగీకారాన్ని పలకడం. ఆ తర్వాత హాగరు ఇష్మాయేలు తీసుకొని అరణ్యానికి వెళ్ళడం, అరణ్యములో ఆ పిల్లవాడు దాహం కోసం చనిపోతున్నప్పుడు ఆ చిన్నవాని ప్రార్థన దేవుడు వినడం, నీటి బుగ్గను తెరవడం, బ్రతికించడం, వాగ్దానం చేయడం, ఇవన్నీ ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యాయములో మనం చదువుతున్నాం. ఆ తరువాత అబీమెలెకు రాజుతో నిబంధన చేయడం, నీళ్ల విషయమైన బావి విషయమైన ఒప్పందాన్ని చేయడం, అలాగనే అబ్రహాము బెర్షెబాలో అక్కడ ఒక నిత్య దేవుడైన యెహోవా పేరట ప్రార్థన చేయడం, ఈ యొక్క సన్నివేశం అంతా కూడా ఈ యొక్క ఇరవై ఒకటో అధ్యాయములో మనం చదువుతూ ఉన్నాం.
ఇరవై రెండో అధ్యాయాన్ని చదువుతున్నాడు, గమనించండి. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహనబలిగా అతన్ని అర్పించుమని చెప్పెను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పరివారిలో ఇద్దరిని తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరం నుండి ఆ చోటును చూసి తన పరివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి దహనబలికి కట్టెలు తీసుకుని తన కుమారుడుకు ఇస్సాకు మీద పెట్టి తన చేతిలో నిప్పును కత్తెను పట్టుకుని పోయెను. వారిద్దరూ వెళ్ళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో, నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు, ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు, నిప్పును కట్టెలు ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడుగగా, అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకున్నని చెప్పెను. అలాగ వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటికి వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠము పైనున్న కట్టెల మీద నుంచెను.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా, అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్నేమియూ చేయకుము, నీకు ఒక్కడయున్న నీ కుమారుని నాకు వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదెన్ను. అప్పుడు అబ్రహాము కళ్ళెత్తి చూడగా పొదల్లో కొమ్ములు తగులుకుని ఉన్న ఒక పొటేలు వెనక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను. అందుచేత యెహోవా పర్వతం మీద చూచుకొనుము అవి నేటి వరకు చెప్పబడును. యెహోవా దూత రెండో మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచిట్లెను, నీవు నీ ఒక్కడయ్యున్న నీ కుమారుని ఈయ వెనుక ఈయ వెన్నుతీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానం నిత్యముగా విస్తరింపచేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోక వంశం భూలోకములోని జనములన్నీయు నీ సంతానము వలన ఆశీర్వదించబడునని నా తోడి ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. తర్వాత అబ్రహాము తన పరివారి యొద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళిరి. అబ్రహాము బెయేర్షెబాలో నివసించెను. ఆ సంగతులు జరిగిన తర్వాత అబ్రహామునకు తెలుపబడినది ఏమనగా, మిల్కా అను ఆమెయు నీ సహోదరుడు నాహోరుకు నాకు పిల్లలను కనెను. వారెవరనగా అతని జ్యేష్ఠ కుమారుడైన ఊజు, ఇతని తమ్ముడైన బూజు, ఆరాము తండ్రి అయిన కెమూయేలు, కెసేదు, హాజో, ఫిల్దాషు, ఇద్లాపు, బెతూయేలు, బెతూయేలు రెబెకాను కనెను. ఆ ఎనిమిది మంది మిల్కా అబ్రహాము సహోదరుడుకు నాహు నాహోరునకు కనెను. మరియు రయూమ అను అతని ఉపపత్నియగు తెబాహు, గహామును, తాహాషును, మాయాకాన్ను కనెను. ఈ యొక్క ఇరవై రెండవ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు ఇరవై రెండవ అధ్యాయంలో మొదటి వచనాల్లో మనకు కనబడుతూ ఉంది. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. పరిశోధించెను. దేవుడు కూడా పరీక్షిస్తాడా? దేవుడు కూడా పరిశోధిస్తాడా? దేవుడు కూడా ఇది చేయండి అని చెప్తాడా? చాలామందికి అర్థం కాదు. దేవుడు చెప్పేటువంటి విషయాలు, దెయ్యం చెప్పేటువంటి విషయాలు చాలా వ్యత్యాసంగా ఉంటాయి. కొన్నిసార్లు దెయ్యపు విషయాలను కూడా దేవుడు చెప్పాడు అని చెప్తా ఉండే కొంతమంది అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు.
దేవుడు ఏదైనా ఒక విషయం చెప్పాడు అనుకోండి, అది తప్పకుండా జరిగిస్తాడు. అయితే కొన్నిసార్లు మనల్ని పరీక్షిస్తాడు, మన విశ్వాసానికి పరీక్ష ఉంటుంది. ఇప్పుడు అబ్రహాము గారిని పరిశోధిస్తున్నాడు. ఎందుకు? అసలు అబ్రహాము కొడుకు పుట్టాడు కదా, నూరు సంవత్సరాల వయసులో కొడుకు పుట్టాడు. అబ్రహాముకి మొదటి నుంచి దేవునితో సంబంధం ఏర్పడిన దగ్గర నుంచి మనం గమనించినప్పుడు నాకు వారసుడు లేడే అని బాధ ఉంది. ఇప్పుడు వారసుడు వచ్చాడు, దేవుణ్ణి మరిచిపోయాడేమో, దేవునికి భయపడడం మానేశాడేమో, దేవునికి భయపడడం మానేశాడేమో అని దేవుడు అనుకొని ఏం చేశాడంట, నాకు భయపడడం అబ్రహాం మానేశాడేమో అనుకొని ఒక చిన్న పరీక్ష పెట్టాడు. పరీక్ష చిన్నది కాదు, పెద్దదే. ఆ కార్యం చేయడానికి అబ్రహాం ఏ రీతిగా ఉంటాడని దేవుడు గమనించాడు. గమనిస్తే అబ్రహాము తెగింపు కలిగిన వాడిగా ఉన్నాడు. ఏం చేశాడంట, నీ ఒక్కడయ్యున్న నీ కుమారుని నీవు ప్రేమించి ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను చెప్పబో పర్వతంలో ఒక దాని మీద దహన బలి అర్పించమని చెప్పాను. దేవుడు చెప్తే తన కుమారుణ్ణి ఇవ్వడానికి అబ్రహాము వెనుతిరగలేదు. తీసుకెళ్ళాడు, మనకు తెలుసు, మోరియా పర్వతం మీదకి తీసుకెళ్ళాడు. కొడుకు అడిగాడు, యెహోవా ఈరే అని చెప్పాడు. ఈ సమాధానాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఈ రీతిగా దేవుడికి బలి అర్పించడానికి వెళ్ళి ఇంకా కత్తి వేసేవాడు అంటే అప్పుడు మరలా దేవుడు మాట్లాడి అతన్ని, ఆగు, నువ్వు ఆ చిన్నవాడిని చెప్పమాకు, నాకు దహన బలి అర్పించేసావు నువ్వు. ఎప్పుడైతే చెయ్యెత్తాడో దేవుడికి అర్థమైపోయింది, ఓ నువ్వు అర్పించేసావు నాకు అని అన్నాడు. నిజమే, కొన్ని కార్యాలు దేవుడు మనల్ని కఠినమైన కార్యాలు చేయమన్నప్పుడు మనం ఆ కార్యం చేయడానికి మొదట అడుగేసినప్పుడే దేవుడు రైట్, నువ్వు చేస్తావు అని ఆయన నమ్ముతాడు. ఇలాంటి కార్యమే అబ్రహాము జీవితంలో జరిగింది. అప్పుడు దేవుడు అంటాడు కదా, ఇదిగో నీవు నా కుమారుని వెనుదీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు తెలియబడుచున్నది అని ఒక సాక్ష్యం దేవుడిస్తూ ఉన్నాడు. పరలోకము నుండి యెహోవా దూత పిలిచి ఆ మాటలు చెప్తూ ఉంది. మరలా దూత ప్రత్యక్షమయ్యి మరలా కొన్ని విషయాలను ఆయన అబ్రహాము గారికి బోధిస్తూ ఉంది. ఇవి ఇరవై రెండో అధ్యాయంలో ప్రాముఖ్యమైన సంగతులు.
ఇరవై మూడో అధ్యాయం చదువుతున్నాను, గమనించండి. శారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యత్యర్బాలో మృతి నొందెను. అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గురించి ఏడ్చుటకును వచ్చెను. తర్వాత అబ్రహాము మృతి నొందిన తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూసి, మీ మధ్య నేను పరదేశినిగాను ప్రవాసినిగాను ఉన్నాను. మృతి నొందిన నా భార్య నా కనుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావు నాకు ఒక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడుగగా,
హేతు కుమారులు, అయ్యా మా మాట వినుము, నీవు మా మధ్య మహారాజువై ఉన్నావు. మా శ్మశాన భూముల్లో అతి శ్రేష్టమైన దాని యందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము. నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఈయనలని వాడు ఎవడు లేడని అబ్రహామునకు ఉత్తరమిచ్చిరి. అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశ ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి, మృతి నొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుటకు మీకు ఇష్టమైతే నా మాట వినుడి. సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరన తనకు కలిగి ఉన్న మకెల్పా గుహను నాకు ఇచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి. మీ మధ్య శ్మశాన భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దాన్ని నాకు స్వాస్థ్యముగా ఇవ్వాలని వారితో చెప్పెను. అప్పుడు ఎఫ్రోను హేతు కుమారుల మధ్యను కూర్చుండి ఉండెను. హిత్తీయుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించు వారందరి ఎదుట హేతు కుమారులకు వినబడినట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరం ఏమనగా, అయ్యా అట్లు కాదు, నా మనవి ఆలకించుము. ఆ పొలము నీకు ఇచ్చుచున్నాను, దానిలోను గుహ నీకు ఇచ్చుచున్నాను, నా ప్రజల ఎదుట అది నీకు ఇచ్చుచున్నాను. మృతి పొందిన నీ భార్యను పాతి పెట్టుమనెను. అప్పుడు అబ్రహాము ఆ దేశ ప్రజల ఎదుట సాగిలపడి, సరే కాని నా మనవి ఆలకించుము, ఆ పొలమునకు వెల ఇచ్చేదను, అది నా యొద్ద పుచ్చుకుని ఎడల మృతి పొందిన నా భార్యను పాతి పెట్టదునని ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పెను. అందుకు ఎఫ్రోను, అయ్యా నా మాట వినుము, ఆ భూమి నాలుగు వందల తులములు వెండి చేయును, నాకు నీకు అది ఎంత? మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రహాముకు ఉత్తరమిచ్చెను. అబ్రహాము ఎఫ్రోను మాట విన్ను. కాబట్టి హేతు కుమారులకు వినబడినట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకుల్లో చెల్లు నాలుగు వంతుల తులము వెండి అబ్రహాము తూచి అతనికిచ్చెను. అలాగా మమ్రే ఎదుటనున్న మకెల్పా యందలి ఎఫ్రోను పొలము అనగా పొలమును దాని అందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీ అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. తర్వాత అబ్రహాము కనాను దేశంలో హెబ్రోనును మమ్రే ఎదుట నన్నే మకెల్పా పొల పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను. ఆ పొలము దానిలోనున్న గుహయు హేతు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను. ఇది ఇరవై మూడవ అధ్యాయం. సహోదరులారా, మీరు ప్రతిరోజు వాక్యాన్ని చదవండి. నేను వీడియోను పెట్టినా పెట్టకపోయినా తప్పకుండా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాగ్లో మీరు ఏం చదవాలో, ఎన్ని అధ్యాయాలు చదవాలో ఒక పోస్ట్ వస్తుంది. మీరు తప్పకుండా చూసి ఫాలో చేయండి. మీరు తప్పకుండా వాక్యాన్ని చదవాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ సంగతులు తెలియజేస్తూ ఉన్నాను. ఆదివారం కదా అని అభ్యంతరపడకండి. దేవునికి సమయాన్ని కేటాయించండి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.